ఆయన మీకు తెలుసు, మన ముఖ్యమంత్రి గారు నేనే 30 ఏళ్ళు ఉంటా అనుకున్నాడు అని బాకరాపురం, వేంపల్లి రోడ్లని పగలగొట్టేసినాడు. వర్షం వచ్చి తిరిగేదానికి ఇబ్బంది, నైట్ టైం బైకుల్లో పోయి యాక్సిడెంట్ అయిన సందర్భం. అవి కూడా నిన్న నారాయణ గారితో మాట్లాడినాము, మున్సిపల్ శాఖ మంత్రితో. ఇక్కడ ప్రధానమైన ఇబ్బంది ఏంటంటే ఏ శాఖ నుంచి ఆ శాఖ కన్నా ఫండ్స్ వచ్చింటే ఆ శాఖ నుంచి తెప్పించేవాళ్ళం. వీళ్ళంతా పాడా అని Pulivendula area development authority పాడా కిందికి తీసుకొచ్చి ప్రతి ఒక్కటి చేసినారు. ఇప్పుడు పాడా అనే హెడ్డే లేదు. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఆయా డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్స్ తీసుకొని చేయాలంటే కూడా అందుకే చాలా టైం పడుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా నారాయణకి ఇన్స్ట్రక్ట్ చేసి ఒకసారి పులివెందుల విజిట్ చేసి ప్రజలకు ఏ ఏ అత్యవసరమైన రోడ్లు ఉన్నాయో వాటిని శాంక్షనింగ్ ఇవ్వమని కూడా నిన్న చెప్పడం, ఆయన ప్రోగ్రాం కూడా త్వరలో ఉండి ఆ బాకరాపురం రోడ్లు కానీ వేంపల్లికి సంబంధించిన రోడ్లు అయితే లోకేష్ బాబు గారు ఆల్రెడీ ప్రామిస్ చేసినాడు. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఒకటోటి చేసుకుంటూ తర్వాత తొందరలో మేము ఇందాక పార్థ అన్న చెప్పినట్లు శ్రీనాథ్ మేమంతా కూడా టైల్ బండ్ సందర్శించడం, అక్కడ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఆ వాటర్ తాగి అవి తాగి ఆ ఏరియాలో ప్రెగ్నెన్సీ కూడా పోతుంది. అంటే ఎవరైనా వచ్చేసి లేడీస్ అందు కడుపుతో ఉంటే వాళ్ళకు గర్భస్రావం అయ్యే పరిస్థితులు ఉన్నాయి ఆ నీళ్లు తాగి తాగి. ఇవన్నీ పిహెచ్సిలో రికార్డ్ అవుతున్నాయని ఎవరికి కూడా ప్రెగ్నెన్సీ అని కూడా బయటికి చెప్పడం లేదు డాక్టర్లు. అయిపోతే మళ్ళీ కంపెనీ వాళ్ళతో సమస్య వస్తుందని. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ మంత్రి కాబట్టి ఆయన దృష్టికి తీసుకుపోయినాం. ఆయన కూడా తప్పకుండా వచ్చి ఆ యురేనియం బాధితులకు డ్రింకింగ్ వాటర్ కానీ, ఆ టైల్ బాండ్ సమస్య, ఇంకా వాళ్ళకు కొన్ని కొన్ని రావాల్సిన ఉద్యోగాలు అవన్నీ కూడా తీరుస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము మీ అందరినీ కోరేది ఏంటంటే మాకు కక్ష సాధింపు చర్యలు ఇలాంటివన్నీ మాకు అలవాటు లేవు. పులివెందులకు ఏమేమి కావాలన్నా అవన్నీ మనము ముఖ్యమంత్రి గారి ద్వారా సాధించుకుందాం. మీ కోఆపరేషన్ కూడా మాకు కావాలా. ఎందుకంటే ప్రతిసారి పులివెందుల్లో ఓడిపోయి మేము చంద్రబాబు దగ్గర గట్టిగా మాట్లాడాలంటే కొంచెం మాకు కూడా జంకుగా ఉంటుంది. కాబట్టి మా నాయకులను కానీ ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని కానీ అందరినీ కూడా ఇక్కడ మీరు ఇప్పుడు ఎక్కువ అంగన్వాడీ టీచర్లు కూడా వచ్చారు. మీరు మీ హక్కుల కోసం ఆ రోజు టెంట్లు వేసుకొని ధర్నా చేస్తా అంటే రాష్ట్రంలో అంతా ధర్నా జరిగింది, అంతా స్ట్రైక్ జరిగింది. కానీ పులివెందులో 4 రోజులకే ఎత్తేసారు. మీకు గుర్తుందో లేదో, మేము ఆ ధర్నా కాడికి మేము కూడా వచ్చాం. మిమ్మల్ని ఒక రకంగా భయపెట్టి మీకు ఒక ఆల్టర్నేట్ గ్రూప్ను సృష్టించి వాళ్ళు లేనట్టు చేసి మీరు మీ హక్కుల కోసం మీరు పోరాటం కూడా చేయలేకుండా మీ టెంట్లను కూడా ఎత్తేసే పరిస్థితి. కాబట్టి మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా మేము సంధ్యారాణి ఒక రోజు 2 రోజులు నీళ్లు రాని దానికి ఇంత రాద్ధాంతం చేస్తాడని గౌరవ ఎంపీ గారు కూడా మాట్లాడినారు. ఈరోజు మేము ఈ సభా సందర్భంగా కూడా చెప్తున్నాం, పులివెందుల మున్సిపాలిటీకి ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా నీళ్ళు వస్తాయి. కమిషనర్ గారు పులివెందుల మున్సిపాలిటీకి ప్రతిరోజు నీళ్ళు వచ్చేదానికి మనకేమి ఈ రోజు నుంచి ఏమి ఇబ్బంది ఏం లేదు కదా, అంతా కంప్లీట్ అయింది వర్క్ కూడా. ఈ రోజు నుంచి పులివెందుల మున్సిపాలిటీకి గతంలో వేసవిలో కొంత ఇబ్బంది జరిగిన మాట వాస్తవం. అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రకమైన ఇబ్బంది జరిగిందని మా మీద దుష్ప్రచారం కూడా చేశారు. ఇద్దరు ముఖ్యమంత్రులుగా మీరు పులివెందులో పనిచేసి పులివెందులో తాగునీటి సమస్య కూడా తీర్చలేకపోయినా మీరు, మేము అది సెటరైట్ చేసి ఈరోజు పులివెందుల్లో మున్సిపాలిటీకి ప్రతిరోజు అమృత్ ద్వారా ఆ పథకం ద్వారా నీళ్ళు ఇస్తూ జలజీవన్ ద్వారా అన్ని పల్లెలకు కూడా అది కూడా ఒక నెల ఒకటిన్నర నెలలో కంప్లీట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా వాళ్ళు పక్కన పెట్టిన పనులు. మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పల్లెల్లో తిరిగింటారు. ఏ పల్లెలో పోయినా సిమెంట్ రోడ్లు కట్ చేసి గుంత అది పైప్ లైన్ చేసి తర్వాత ఈయన బిల్లు లేక మెగా వాళ్ళు కూడా పారిపోయినారు. అలాంటి వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి మీకు ప్రైస్ ఎక్సలేషన్ రేట్ ఇస్తామని చెప్పి వాళ్ళకి బిల్లులు చెల్లించి మొత్తం 165 కోట్లు అంటే పులివెందుల్లో 60,000 మెజారిటీతో మనల్ని ఓడించినా కూడా ముఖ్యమంత్రి గారు 165 కోట్లు డబ్బు మెగా వాళ్ళకి చెల్లించి ఆ జలజీవన్ ద్వారా పల్లెలకు, అమృత్ ద్వారా పులివెందుల మున్సిపాలిటీకి నీళ్ళిచ్చే బాధ్యత తీసుకోవడం కూడా ఇంకెప్పటికీ పులివెందుల కాన్స్టిట్యున్సీ వరకు ఎప్పుడు కూడా తాగునీటి సమస్య అనేది ఇంకా భవిష్యత్తులో రాదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఇంత ఖర్చు పెట్టినారు, ఇంత ఖర్చు పెట్టినారు. మనము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు టెండర్ శాంక్షన్ అయ్యి వదిలేసిన రోడ్లు అవి ప్రజలకు చాలా ఇంపార్టెంట్. ఒకటి వచ్చేసి ఇమగుంట నుంచి అంకేనపల్లెకు, గుర్జాల నుంచి వెంకటాంపల్లెకు, గుర్జాల నుంచి ఎనపూసపల్లెకు, తర్వాత ఎర్రపల్లెలో అరటి తోటలయ్యి, తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకమైన వృషభాచల టెంపుల్కు రోడ్డు ఇంతవరకు వాళ్ళు ఎవరే కానీ రోడ్డు వేయలే. మా చైర్మన్గా ఒక అతన్ని మేము చింతరాంపల్లి రమణాను కొండయ్యను వాళ్ళు వచ్చి రోడ్డు వేస్తామంటే, అంటే ఎందుకు చెప్తున్నాను ఇదంటే మీరు ఇబ్బంది పడతారు, పాత రేట్లు అవి మీకు గిడతాదో గిట్టదో అంటే లేదన్నా మాకు ఒక 5 రూపాయలు నష్టమైనా పర్వాలేదు, స్వామికి మేము తప్పకుండా రోడ్డు వేయాలా, మన వేంపల్లెలకు బాగుంటుందని బాపనపల్లి వెంకట్రామరెడ్డి కానీ మా జోగిరెడ్డి ప్రభాకర్ వీళ్ళంతా కూడా నష్టానికి రోడ్లు వేసి ఈరోజు డి సుధాకర్ రెడ్డి గారు కూడా అడగండి ఎంత నీట్గా ఎంత క్వాలిటీగా మనం అన్ని రోడ్లు అంటే లాభాపేక్ష లేకుండా మీరు డబ్బుల కోసం విగ్రహాలు పెడితే మీరు వదిలేసిన రోడ్లు రైతులకు ఉపయోగపడతాయని చెప్పి మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ నష్టానికి పనిచేసిన సందర్భం. అది డెవలప్మెంట్ ఏదైనా చేయాలంటే ఆ రకంగా ఏదైనా డెవలప్మెంట్ చేయాలి కానీ మీ ఇష్టం వచ్చినట్టు టైల్స్ తీసేసి విగ్రహాలు పెట్టేది దాని డెవలప్మెంట్ అంటూ వేల కోట్లు ఆ తర్వాత వృధా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదని కూడా చెప్తూ మూమెంట్లో అనేకమైనటువంటి వాగ్దానాలు కూడా చేశాం. అందులో మొదటిది 4,000 రూపాయలు పెన్షన్ జగన్ రెడ్డి లాగా పెంచుతూ పోకుండా ఒకటేసారి 4,000 రూపాయలు ముందు బకాయిలు 2 నెలలది కూడా ఇస్తూ 6,000 రూపాయలు ఇవ్వడము.
దీపం పథకం ఏదైతే చెప్పామో అది అమలు చేసినాం. అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి ఇప్పుడు ఎవరైనా పిల్ల ఎగ్జామ్ రాసి ట్రైనింగ్ అయిన పిల్లలకు డిఎస్సి పెడతా, మెగా డిఎస్సి పెడతామన్నాం. ప్రతి సంవత్సరం కూడా మెగా డిఎస్సి కూడా పెడతా ఉన్నాం. నిన్న మేము చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా ఈరోజు కానీ రేపు కానీ తల్లికి వందనం కూడా జగన్ రెడ్డి మాదిరి కాకుండా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తా అంటే అంతమంది పిల్లలకు జగన్ రెడ్డి ఇచ్చినట్లు 13,000 కాకుండా వాళ్ళకు 15,000 రూపాయలు ఇస్తామని కూడా ఈ సభా సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిమ్మల రామానాయుడు అన్నను కానీ మిగతా వాళ్ళని కానీ అవహేళన చేస్తా డీజేలు కూడా పెట్టుకున్నారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడని. అది పొద్దున అందరికీ నీకు 15,000, నీకు 15,000, పిల్లలు ఎంతమంది స్కూలుకు పోతా అంటే అంతమందికి 15,000 ఇచ్చే బాధ్యత ఈరోజు తెలుగుదేశం పార్టీ తీసుకుంటా ఉంది. ఇలా చెప్పుకుంటూ మనం ఏం చేయాలి, ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా ఇవన్నీ చేసుకుంటూ పోతాం. తర్వాత దగ్గర మాట్లాడుతున్నారు. ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంది, మనకు అన్నీ ఉన్నాయి, వాటర్ ఉంది, ల్యాండ్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే ఈరోజు అరటి రేటు 20,000, 25,000 ఉంది. ఒక 15 రోజులు 20 రోజుల కిందట 6,000, 7,000కు వచ్చింది. మళ్ళా 3 నెలల ముందు మళ్ళీ 20,000, 30,000 అమ్మింది. ఈ తక్కువ సమయంలోనే ఈ రకమైన రేటు వేరియేషన్ ఉంటే తర్వాత రైతు ఎట్లా బాగుపడతాడో మీరు చెప్పాలి. దీనికి ఖచ్చితంగా కోల్డ్ స్టోరేజెస్ అవన్నీ స్థిరీకరించి, అప్పుడు ఆయన ధరల స్థిరీకరణ నిధి 3,000 కోట్లు అన్నాడు, ఒక్క రూపాయి బడ్జెట్లో కూడా కేటాయించిన పాపాన పోలేదు. కాబట్టి ఇక్కడ ఎవరైనా హార్టికల్చర్ వాళ్ళు, తర్వాత ఆర్డీఓ గారికి చెప్తున్నాము, మన ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది, వాటర్ ఉంది కాబట్టి ఇక్కడ ఉండే రైతులను చీనీ కానీ బత్తాయి కానీ ఇంకా మిగతా పంటలు వాళ్ళని ఆదుకోవాలంటే ఈ రకమైన ఒక నెలలోనే 3 రేట్లు వస్తే తర్వాత రైతు బాగుపడే పరిస్థితి లేదు. కాబట్టి రైతుకు ఒక ధర స్థిరీకరమైనటువంటి ధర అంత వేరియేషన్ లేకుండా ఉండే రకంగా ఏదో రకంగా ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి చేసి, ఒకవేళ ఇబ్బంది ఏదన్నా నిజంగా మీ మనోభావాలు దెబ్బతింటే మున్సిపల్ కమిషనర్ ఉన్నాడు, పోలీసులు ఉన్నారు, వాళ్ళు తీస్తారు. ఎవరైనా సొంతంగా పోయి మహానాడు జరిగేటప్పుడు తెలుగుదేశం జెండాలు పీకి కాళ్ళతో తొక్కి చేస్తారా? కాళ్ళతో తొక్కి చేసినప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకుంటే మేము మళ్ళీ అక్రమ కేసులు పెట్టామంట, అది పెట్టామంట అని మా మీద మాట్లాడతారు. మీరు అక్రమ కేసులని మాట్లాడేటప్పుడు నేను 24 గంటలు పులివెందులోనే తిరుగుతున్నప్పుడు నన్ను చెన్నైలో పోయి అరెస్ట్ చేస్తారు. ఎందుకు? చెన్నై నుంచి కడపకు తీసుకొచ్చే లోపల నన్ను ఏదన్నా చేయాలని. కడప నుంచి వస్తా అంటే రాత్రి 6 గంటలప్పుడు నన్ను పోలీసులే అరెస్ట్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తారు. అంటే వాళ్ళు ఏం చేసినారు ఏమనేది అర్థం కాకుండా మీ కార్యకర్తలు రెచ్చిపోయి మా జెండాలు పీకితే కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఎవరెవడో వచ్చేది పరామర్శించేది, వాళ్ళ గురించి ఏదో మేము తప్పుడు కేసులని మాట్లాడేది. ఆర్టీసీ బస్సు కూడా ఆగస్టు నెలలో చేస్తాను. ఈరోజు కూడా ప్రత్యేకమైన దినం.
ఎందుకంటే ఇది ఏరువాక పౌర్ణమి, అలాగే మా సోదరుడు శశిభూషణ్ రెడ్డి పుట్టినరోజు కూడా ఈరోజు. తప్పకుండా ఈ ఏరువాకలో ఈ తొందరలోనే ఏదైతే మేము రైతు భరోసా చెప్పామో, కేంద్ర సాయం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 20,000 అనౌన్స్ చేసిందో అది కూడా ఫస్ట్ విడతగా కూడా ఏరువాక సందర్భంగా కూడా రైతులకు తప్పకుండా చేయాలని కూడా ముఖ్యమంత్రి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకటొకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయి 2047కు వచ్చేసి మన ప్రాంతాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ భారతదేశంలోనే అగ్రగామిగా నిలపాలనే ఒక మంచి ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ పెట్టారు. ఇంకా కొన్ని ఏంటంటే పులివెందుల్లో వాళ్ళని టార్గెట్ చేసి మేము ఇబ్బంది పెట్టాము, ఒక్కడైనా వచ్చి ఎదురుకొచ్చి చెప్పమనండి. మేము ఆ పద్ధతికే పోలేదు. వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడి వాళ్ళు తప్పులు చేస్తే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటే దానికి మాకేం సంబంధం? ఈ రకంగా ఈ డెవలప్మెంట్ ముసుగులో ఇవన్నీ చేశారు కాబట్టి మేము ఏదైనా గట్టిగా అడిగితే ఇంకా మీకు పులివెందులకు నిధులు కావాలా ఆ తర్వాత అని కూడా మేము మాట్లాడే పరిస్థితి. ఓకే, ఇప్పుడు చిత్రావతిలో నీళ్లు, పైడిపాలెంలో నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ హార్టికల్చర్ వాళ్ళు ఎవరైనా వచ్చింటే కూడా వాళ్ళకి చెప్తాను.